అందరికీ నమస్కారం అండి. నూట నలభై గజాలు వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. లొకేషన్ వచ్చి విజయవాడ రామవరప్పాడు దగ్గర ఉన్నటువంటి ముర్రై నగర్ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మీరు చూస్తున్నారు, ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. మొత్తం పైకి వెళ్ళటానికి స్టెప్స్, అలాగే మెయిన్ డోర్ అయితే చూస్తున్నారు మీరు. మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్ డోర్ ఉందండి, సింగిల్ డోర్ ఇది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. పడమర ఫేసింగ్ లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం నూట నలభై గజాలండి. మీరు చూస్తున్నారు, ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు మీరు. చాలా తక్కువ కాస్ట్ లోనే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది చూస్తున్నారు మీరు, మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా అయితే ఉంది. సిక్స్ బై సిక్స్ మంచం అయితే పడుతుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కిటికీ విండో కూడా ఉంది. సీలింగ్ వర్క్స్ చూస్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. మొత్తం వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ new construction G plus one house ఇది. మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తామండి. సుమారుగా వచ్చి మీకు ఒక ఎయిటీ ఫైవ్ నైంటీ ల్యాక్స్ వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. G plus one independent house ఇది. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్కి కార్ పార్కింగ్ ఉందండి. రోడ్డు వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అయితే ఉంటుంది, సిమెంట్ రోడ్డు. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షను అన్ని వసతులు ఉన్నాయి. G plus one independent house cost అయితే కనుక కోటి పది లక్షలు అయితే ఫైనల్ కాస్ట్ చెప్తున్నారండి. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, మా నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇదంతా కిచెన్ అండి. సపరేట్గా డైనింగ్కి ప్లేస్ కూడా ఉంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే మనం వేసుకోవచ్చు. ఇది మొత్తం డైనింగ్ ప్లేస్ అండి. ఇక్కడ పూజా మందిరం అయితే ఇస్తున్నారు. ఈ హౌస్ నూట నలభై గజాలండి. జీ ప్లస్ వన్ వస్తుంది. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. టూ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇదంతా మీరు చూస్తున్నారు. పైన అటక, కిచెను, కిచెన్లో వచ్చేసి గ్యాస్ కట్, ఇదంతా సింక్ ఏరియా. ఈ హౌస్ విజయవాడలోని రామవరప్పాడు దగ్గర మురళీనగర్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే ఈ హౌస్ చూపిస్తాము. మీరు వచ్చే ముందు వన్ అవర్ ముందైనా చెప్పవలసి ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారండి సందు.
Vijayawada, Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.